రాజ్యాంగ పరిరక్షణ వరంగల్ జేఏసీ ఆధ్వర్యంలో హన్మకొండలోని హరిత కాకతీయలో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఫాసిస్టు పాలన దేశంలో రాబో పరిణామాలు అనే అంశంపై భారత్ బచావో జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ వివరించారు. ఇంకా ఈ సదస్సులో క్రిస్టియన్ ఆర్గనైజేషన్ న్యాయవాది పుప్పాల కిరణ్ కుమార్, ఇఫ్టు జాతీయ నాయకులు P Prasad, retired lecturer CSR Prasad, రైతు స్వరాజ్య వేదిక నాయకులు కన్నెగంటి రవి తదితరులు వివిధ అంశాలపై ప్రసంగించారు. ఈ సదస్సుకు ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రొఫెసర్ కూరపాటి నారాయణ, కాజీపేట దర్గా పీఠాధిపతి ఖుస్రు పాషా తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కూడా వారు రావాల్సి ఉంది కనుక ఆ కార్యక్రమాన్ని కొనసాగించి కో కన్వీనర్ రమాదేవి గారు.
కార్యక్రమం ఉపాధ్యాయులు, మేధావులు, విద్యార్థులు విపత్కర పరిస్థితుల్లో ఉంది. ఈ విపత్కర పరిస్థితి
But divided by our egos, useless egos. మొట్టమొదటి మనం కరెక్ట్ చేసుకోవాలి. Let the communist parties come together, let the democratic parties come together. They are not coming. రేపు ఏం జరుగుతుందో తెలంగాణలో తెలియదు. సో ఇక్కడ మీకు నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఎడ్యుకేటెడ్ పీపుల్కి, ఎస్పెషల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, యాక్టివిస్ట్ కానీ, European fascism is different from Indian fascism.